వచ్చిన చదువు మరొకసారి చదువుదాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదకొండవ వచనం. జాగ్రత్తగా చూడండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక, అటువలే పరిచర్య చేయు స్త్రీలను మాన్యులై కొండెములు చెప్పని వారును మితానుభావం గలవారును అన్ని విషయములలో నమ్మకమైన వారై ఉండవలెను.
అటువలే పరిచర్య చేయు స్త్రీలను మాన్యులై కొండెములు చెప్పని వారును మితానుభావం గలవారును అన్ని విషయములలో నమ్మకమైన వారునై ఉండవలెను.
ఇది ఎవరు ఎవరి కోసం అంటే క్రైస్తవ స్త్రీల కోసమే. పరిచర్య చేసే స్త్రీలు ఏం చెప్పకూడదట? కొండలు చెప్పకూడదట. కొండలంటే కొండలంటే నేను ఉదయాన్నే గూగుల్లో సెర్చ్ చేశాను, కొండలంటే ఏంటబ్బా అనేసి. గూగుల్లో సెర్చ్ చేస్తే ద్వేషంతో కూడిన వదరబోతు మాటలు అని వచ్చింది. ఏంటి? ద్వేషంతో కూడిన వదరబోతు మాటలట కొండలంటే. జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ఎవరి మీదన్నా మనకు ఎవరన్నా మనకు నచ్చలేదు అనుకోండి, కొండలంటే ఏంటో చెప్తున్నాను. పరిచర్య చేసే స్త్రీలకు ఏముండకూడదు? కొండాలు చెప్పకూడదు. ఏం చెప్పకూడదు? పరిచర్య చేసే స్త్రీలు అంటే చర్చిలో తొడవడం కావచ్చు, చర్చిలో ఏమన్నా పనులు చేయడం కావచ్చు, భోజనాలు పెడితే భోజనాలు వండడం కావచ్చు, ఇవన్నీ పరిచర్యలే. ఈ పరిచర్యలు చేసే స్త్రీలు ఏం చెప్పకూడదట? చర్చిలో పాట పాడడం కూడా పరిచర్య. ఈ పరిచర్య చేసే స్త్రీలకి ఏముండకూడదు? కొండాలు చెప్పే లక్షణం ఉండకూడదు. అసలు కొండాలంటే ఏంటని నేను గూగుల్లో సెర్చ్ చేస్తే ద్వేషంతో కూడిన వదరబోతు మాటలు, చాడీలు అని వచ్చింది. ఏంటి చాడీలు అంట? ఇక్కడ ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ, వాళ్ళ ఇంట్లో ఏదో జరిగితే నీకెందుకు? అర్థమవుతుందా? ఖాళీగా కూర్చుని పని ఏమీ లేక ఇక్కడి ఎక్కడ అక్కడ ఎక్కడ వాళ్ళ కోసం వీళ్ళ కోసం ఇవన్నీ తెలిసినవి తెల్లని అన్ని మాటలు చెప్పేసుకుంటారు. ఇవన్నీ చెప్పకూడదట. ఎవరు చెప్పకూడదు? బయట వాళ్ళు చెప్పుకుంటారు. ఎవరు చెప్పకూడదు? మనం చెప్పకూడదు. ఇది సాధారణంగా ప్రతి స్త్రీలో ఉండే లక్షణం ఏంటంటే వాళ్ళ కోసం వాళ్ళు చూసుకోరు, పక్కింటి వాళ్ళు గొడవే కావాలి, వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందో అదే కావాలి. వాళ్ళ కోసం ఒక మాట చెప్తాను, ఆ పక్కన వాళ్ళ కోసం ఆలోచన ఎప్పుడు వాళ్ళ కోసం, వాళ్ళ ఇంట్లో ఏం జరిగింది, వీళ్ళ ఇంట్లో ఏం జరిగింది, వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇవన్నీ ఆలోచించుకుంటూ కూర్చుంటే నీ ఇంట్లో గొడవ ఎవరు ఆలోచిస్తారు? అర్థమవుతుందా? వాళ్ళ గొడవ నువ్వు ఆలోచించుకుంటూ కూర్చుంటున్నావు. నీ ఇంట్లో నీ పిల్లల కోసం, నీ భర్త కోసం, వీళ్ళందరి కోసం ఎవరు ఆలోచిస్తారు? వాళ్ళు ఏదో చేసుకుంటే నీకెందుకు? మన జీవితం ఏదో మనం చూడాలి ఫస్ట్. అర్థమవుతుందా? వాళ్ళు ఏదో చేసుకుంటారో అవన్నీ నువ్వు మాట్లాడాల్సిన అవసరం లేదు. అర్థమవుతుందా? ఇలాంటి కొండాలు చెప్పే లక్షణం ఎవరికి ఉండకూడదట?
చాలా మంది ఈ కొండలు ఇక్కడ మాటలు అక్కడ చెప్పి, అక్కడ మాటలు ఇక్కడ చెప్పి కుదురుంగున్న కాపురాలను పాడు చేసేస్తారు. అర్థమవుతుందా? మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ కొండాలు చెప్పడం వల్ల తెలిసి తెలియని మాటలు మాట్లాడటం వల్ల ఎలాంటి నష్టాలు జరిగితే ఒక విషయం చెప్తాను. హోసన్న మినిస్ట్రీస్ లో ఏసన్న గారు పెద్ద సేవకుడు, ఆయన చనిపోయారు, ఇప్పుడు ఇప్పుడు లేరు. ఏసన్న గారు అని ఆయన బలమైన సేవ చేశారు. ఆయన సేవ చేసే క్రమంలో ఆయన జీవితంలో ఒక నింద అడిపోయింది ఆయన మీద. ఆ నింద ఏంటంటే చెయ్యని తప్పుకి ఆయన మీద నింద వేస్తారు. ఆ నింద ఏంటంటే ఆయన కూటాలు పెట్టాడు అటు. ఉపవాస ప్రార్థన కూడికలు పెడితే, వింటున్నారు అందరూ? ఉపవాస ప్రార్థన కూడికలు పెడితే ఆ కూడికలకి చాలా మంది బయట ఊరు వాళ్ళు వచ్చారు. ఈయన చర్చి పక్కనే ఒక చిన్న రూము కట్టుకుని ఉంటారు. ఆయన సింపుల్గా ఉంటారు, పెళ్లి చేసుకోలేదు. ఆయన పెళ్లి జీవితాంతం చనిపోయేంత వరకు పెళ్లి చేసుకోకుండా సేవ చేశారు. చర్చి కట్టేశారు, చర్చి పక్కనే చిన్న రూమ్ కట్టుకుని ఆ రూమ్ లోనే పడుకుంటూ అక్కడే ఉండేవారు ఆయన. ఆ చర్చిలో వాళ్ళు ఎవరొకరు వండి వండి తెచ్చి పెట్టేవారు, అయ్యే తినేవారు. ఒక రోజు ప్రార్థనా కూడికలు పెడితే బయట ఊరు నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చారట. వచ్చి ఈయన ప్రార్థన చేసుకుంటున్నారు లోన్ రూమ్ లో. ప్రార్థన చేసుకుంటుంటే ప్రార్థన అయిపోయింది, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ప్రార్థన మధ్యాహ్నం వరకు అయిపోయింది, మధ్యాహ్నం నుంచి మళ్ళీ ప్రార్థన స్టార్ట్ అవుతుంది కదా. స్టార్ట్ అయ్యే క్రమంలో ఒక ఆవిడ బయట ఊరు నుంచి వచ్చిన ఆవిడ పిల్లోడికి పాలిద్దామని ఆ రూమ్ లోకి వచ్చి ఆ పక్కన కూర్చుని పాలెత్తుందంటే ఈయన గమనించలేదు. ఆ లోన్ కూర్చుని ప్రార్థన చేసుకుంటున్నాడు. ఈయన ప్రార్థన చేసుకుంటుంటే పక్కన ఉండి పాలు పాలు ఇచ్చేసి వెళ్ళిపోయింది ఈవిడ. పాలు ఇచ్చేసి వెళ్ళిపోతే ఈవిడ పువ్వులు ఆ పక్కన పడిపోయినాయి. పక్కన పడిపోతే సంఘ పెద్ద ఉంటారు కదా, ఆ సంఘ పెద్ద ఒక ఆయన వచ్చి, ఏసన్న గారు ప్రార్థనకి టైం అయిపోయిందని త్వరగా రండి వాక్యం చెప్పడానికి పిలుస్తున్నారు అని పిలవడానికి వచ్చాడు. ఈయన పిలవడానికి వచ్చి ఆ పువ్వులు చూసి, పెళ్లి చేయకు పెళ్లి చేసుకోకుండా సేవ చేస్తున్నాడు అనుకుంటున్నాం, సీక్రెట్ గా చాలా నడిపిస్తున్నాడు ఈయన అని ఈ మాటలన్నీ చర్చిలో వాళ్ళందరికీ చెప్పేశాడు. అంటే ఏసన్న గారు ఏసన్న గారి గదిలో పువ్వులు చూశాను, ఏసన్న గారి గదిలో పువ్వులు చూశాను, బెడ్రూమ్ లో పువ్వులు ఎలాగొచ్చేస్తాయి, అసలు ఈయన పెళ్లి చేసుకోలేదు, ఏం చేసుకోలేదు, ఆ ఈయన ఏదో తప్పు చేస్తున్నాడు కాబట్టి ఇలా జరిగింది అని అందరికీ చెప్పేస్తే మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు చచ్చిపోతాం మానేశారు. ఎందుకు అబ్బా ఏం జరిగిందంటే ఈయన ఆరా తీస్తే చివరికి జరిగింది ఇది. ఏంటి, ఏసన్న గారి గదిలో పువ్వులు చూసామని. ఆయనకి ఏమన్నా తెలుసా? ఏమీ తెలియదు. ఈ విషయం ఆనోరా ఈనోరా తెలిసి ఆ పువ్వులు పాడేసి వెళ్ళిపోయింది కదా ఆవిడ, పువ్వులు జారి ఆ అమ్మాయికి తెలిసింది. ఆ అమ్మాయి మరలా ప్రార్థనకు వచ్చింది. తర్వాత సంవత్సరం ప్రార్థనకు వస్తే వాళ్ళ అమ్మగారిని అడుగుతుందట, అమ్మ చర్చిలో మెల్లమెల్లగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు తగ్గిపోతున్నారు ఏంటి అని అడిగితే అప్పుడు వీళ్ళ అమ్మగారు చెప్పింది, ఇలాగ ఇలా పాస్టర్ గారి మీద ఒక పెద్ద నింద పడిపోయిందమ్మా, అందరు ఇలా మాట్లాడుకుంటున్నారు పాస్టర్ గారి కోసం, వాళ్ళ బెడ్రూమ్ లో పువ్వులు చూసారట, సంఘ పెద్ద గారు అందరికీ చెప్పారు అని చెప్పారు. చెప్తే ఈవిడికి ఆలోచన వచ్చింది, ఆ రోజు ప్రార్థన రోజు నేనే కదా అక్కడికి వెళ్ళాను, నేనే కదా పాలు ఇచ్చాను, నా పువ్వులే జారిపోయి ఉంటాయి అని చర్చిలోకి వచ్చి మైకి తీసుకుని సాక్ష్యం చెప్పింది. అని పాస్టర్ గారికి ఏమీ తెలియదు, ఆ రోజు నేను పాలు ఇవ్వటానికి అక్కడికి వెళ్ళాను, నా పువ్వులే జారిపోయి ఉంటాయి, మీరు తెలిసి తెలియని మాటలు అలా పాస్టర్ గారి మీద వేసి నిందలేయకండి అని చెప్పిందంట. అని చెప్తే ఈ సంఘ పెద్ద ఉన్నాడు కదా, అందరికీ చెప్పేసిన సంఘ పెద్ద, నోరు కుదురుండక అందరికీ చెప్పేసిన సంఘ పెద్ద వచ్చి, అయ్యగారు ఏసన్న గారు నన్ను క్షమించండి, నా తప్పు అయిపోయింది అన్నాడు. అప్పుడు ఏసన్న గారు అన్నారు, ఇది కరెక్ట్గా అర్థం అవ్వాలని అక్కడ తలగాళ్ళు ఉన్నాయి కదా, ఆ తలగాళ్ళు ఎలా తీసుకురా అన్నారు. అప్పుడు తలగాల్లో దూది ఉండేది, దూది కైలు ఉండి దూది ఉంటుంది. ఇప్పుడైతే ప్లాస్టిక్ వచ్చేసింది, దూది కైలు ఉండే దూది ఉంటుంది కదా, ఆ దూది తీసుకొ పిల్ల పిల్లో తీసుకురమ్మారంట. తలగాడు తీసుకురా మేడపైకి రా అనేసి అన్నారట. మేడపైకి వచ్చాడు. ఆ తలగాడు చింపేయమన్నారట, చింపేశాడు. తలగాడు చింపేసి ఆ దూదంతా ఎగరగొట్టమన్నారట. ఎగరగొడేశాడు. ఎగరగొడేసానండి ఏసన్న గారు అన్నారు. ఆ దూదంతా తెచ్చి మళ్ళీ అందులో పెట్టి అన్నారు. అది చాలా కష్టమండి అన్నారు. ఇదే ఒక దూదే ఎగిరిపోతే నువ్వు తీసుకురావడం ఇంత కష్టం అంటున్నావు, నేను ఎప్పటి నుంచో కష్టపడి సంఘాన్ని కట్టాను, ఆ సంఘాన్ని నీ మాటల వల్ల చెడగొడేసావు, తీసుకురావాలి వాళ్ళు వస్తారా వాళ్ళు వస్తారా అని అడిగాడు. ఏం చేయాలో తెలియక ఆయన కాలు పట్టుకున్నాడు అంటే, తెలిసి తెలియని మాటలు మాట్లాడటం వల్ల సంఘాలే కాదు కాపురాలు కూడా పాడైపోతాయి. అర్థమవుతుందా? వెనక ముందు ఆలోచించరు. ఆ పువ్వులు చూడగానే ఇంకా వాడి బుర్రలో ఉంది, ఆ బుర్రలోదే బయటేడేశాడు. అర్థమవుతుందా? ఎదుటోళ్ళు ఎలాంటి వాళ్ళు, అది ఏం చేస్తున్నారో, వాళ్ళ పద్ధతి ఏంటి, ఇవన్నీ చూసుకుని ఒకసారి మాట్లాడితే మంచిది. నోటుకొచ్చినట్టు ఏదో చిన్న విషయం చూసి దాని మీద నిందలేసేసి, ఆ దాని ముందుకు ఒక కథలు అల్లేసి, దానికి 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 ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి జోడించేసి ఇలా ఏది పడితే అది మాట్లాడటం వల్ల జీవితాలు పాడైపోతాయి. అర్థమవుతుందా? మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించి మాట్లాడాలి. మీకు ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలి. ఒక చిన్న పిల్లోడు ఉన్నాడు. ఒక చిన్న పిల్లోడు అతను రంగు రంగు రాళ్ళు తీసుకున్నాడట. ఆ రోడ్డు పక్కన రంగు రంగు రాళ్ళు తీసుకుని, ఒకసారి చెప్పినట్టు ఉన్నాను మీకు, రంగు రంగు రాళ్ళు తీసుకుని జేబులో వేసుకుని సరదాగా ఆడుకుంటూ అలా ఇసురుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఆ తుప్పల్లోకి ఒకటి, ఆ కాలువల్లోకి ఒకటి, ఆ చెరువుల్లోకి ఒకటి, అలా ఇసురుకుంటూ ఇసురుకుంటూ వెళ్ళిపోతున్నాడు. చివరికి ఒకటే మిగిలింది ఆయన దగ్గర. ఒకే ఒక్కటి మిగిలితే వాళ్ళ దారం ఢిల్లీ ఒక ఆయన చూసాడట, ఇది ఏంట్రా మెరుస్తుంది ఇలాగే ఒకసారి అనేసి చూస్తే ఆ రాయి ఇంతకీ రాళ్ళు కాదయి వజ్రాలు. వజ్రాలు అయితే ఈ వజ్రాలు రాయి, మిగతా రాళ్ళన్నీ ఏం చేసాను, నాకు అక్కడ దొరికింది, దారంతో అలాగే అలా ఇసురుకుంటూ వచ్చేసాను అని చెప్పాడు. ఎక్కడ ఇసిరారు అంటే, ఏమో నాకేం తెలుసు, పిల్లోడు కదా వీడు, నాకేం తెలుసు అన్నాడు అట. ఇప్పుడు ఆడు తీసుకుని ఇసరడం ఈజీగానే ఇసిరేసాడు. వెనక్కి తీయాలంటే, ఆ నదిలోకి ఇసిరేసిన వజ్రం వెతకాలంటే చాలా కష్టం. మాటలు అనేయడం చాలా సింపుల్, ఆ మాటలు వెనక్కి తీసుకోవడం చాలా కష్టం. ఆ మాటల వల్ల జరిగిన పరిణామాలు వెనక్కి తీసుకోవడం కష్టం. అర్థమవుతుందా? ఆ యేసన్న గారి సంఘం ఎలాగైతే పాడైపోయిందో, ఈనాడు చర్చిలు కూడా అలా పాడైపోతాయి. ఆ నింద ఎప్పుడైతే ఏసన్న గారి మీద నుంచి బయటకు వచ్చి నిజం తెలిసిందో మరలా సంఘానికి రావడం మొదలు పెట్టారట. ఆ పాస్టర్ గారు ఇలా చెయ్యరేమో అని ఆలోచించుకోలేదు ఎవరు, మానేశారు అంతే. ఆ లెవెల్లో నిందేశారు, మానేశారు. అర్థమవుతుందా? ఎప్పుడు నీ మాట్లాడే ముందు, కొండలు చెప్పే ముందు ఒకసారి ఆలోచించాలి. ఇది క్రైస్తవ స్త్రీలలో ఉండకూడదు. ఇది సాధారణంగా కొండాలు చెప్పే లక్షణం ఎవరిలో ఉంటది? స్త్రీల్లోనే ఉంటది. అర్థమవుతుందా? ఖాళీగా కొంతమంది ఇంటికాడ కూర్చుని వాళ్ళ విషయాలు వీళ్ళ విషయాలు, ఆ కుటుంబం ఈ కుటుంబం, కుదురుంగా ఉన్న వాళ్ళ మధ్యలో గొడవలు ఎడేస్తారండి. కుదురుంగా ఉన్న వాళ్ళ మధ్యలోనే వాళ్ళు ఇద్దరు భార్య భర్తలు పచ్చగా మంచి మ్యాచింగ్ డ్రెస్ వేసుకుని కలిసి మెలిసి తిరుగుతున్నారు అనుకోండి, చూసి ఓర్చుకోలేరు. ఎలాగోలాగా వాళ్ళ మధ్యలో గొడవ పెట్టేది. ఇలాంటి వాళ్ళు బైబిల్లో ఏమంటారు తెలుసా? గుంట నక్కలు అంటారు. చూపిస్తాను చూడండి అన్నమాట. పరమగీత, పరమగీతాల గ్రంథం ప్రసంగి గ్రంథం పక్కన ఉంటుంది. పరమగీతాల గ్రంథం రెండో అధ్యాయం, పరమగీతాల గ్రంథం రెండో అధ్యాయం పదిహేనో వచనం. పరమగీతాల గ్రంథం రెండో అధ్యాయం.
మన ద్రాక్ష తోటలు పూత పట్టి ఉన్నవి, ద్రాక్ష తోటలను చెరుకు నక్కలను పట్టుకొనుడి, సహాయం చేసి గుంట నక్కలను పట్టుకొనుడి.
మన ద్రాక్ష తోటలు పూత పట్టి ఉన్నవి, ద్రాక్ష తోటలను చెరుపు నక్కలను పట్టుకొనిడి, సహాయము చేసి గుంట నక్కలను పట్టుకొనుడి. ఇక్కడ ద్రాక్ష తోటలను పాడు చేసి నక్కలను పట్టుకోండి అన్నాడు. అసలు ఇక్కడ ద్రాక్ష తోటలు అంటే సందర్భం ఏంటో తెలుసా? ద్రాక్ష తోటలు అంటే ఒక పచ్చని కాపురం. ఒక పచ్చని కాపురంలో చిచ్చెడుతుందంట. వాళ్ళు ఏమన్నారు ఇక్కడ? గుంట నక్కలు అన్నారు. ఆ గుంట నక్కలను పట్టుకోండి, ఆ గుంట నక్కలు నడ్డి ఎరగొడండి అని చెప్తున్నారు. అర్థమవుతుందా? ఇద్దరు కాపురాలు కాపురం పచ్చగుంటే ఎవరు చూడలేని లక్షణాలు కొంతమంది నక్కలకు ఉంటాయి. అర్థమవుతుందా? వాళ్ళకి ఏదో రకంగా గొడవ పెట్టేది. ఇప్పుడు భార్య భర్తలు అన్యోన్యంగా ఉన్నారు అనుకోండి, వాళ్ళ మధ్యలోకి అదే చెల్లి ఈ మధ్యలో మీ ఆయన ఆఫీస్ నుంచి లేటుగా వస్తున్నాడు, ఎందుకో తెలుసా? పంపు తీసి ఆ రెండో ఇంటికి కానీ వెళ్తున్నాడేమో చూసుకో అన్నారు అనుకో, అప్పటి నుంచి వీడికి ఆ వీడు చేశాడో చేయలేదో వాళ్ళకి అనవసరం. ఈ గుంట నక్క చెప్పేసింది, ఆ గుంట నక్క అన్నా తెలుసా? తెలీదు. చూసుకో అంటే అప్పటి నుంచి వీడి పద్ధతి మారిపోద్ది. అప్పుడు దాకా భర్తను ప్రేమగా చూస్తుంది, అప్పటి నుంచి ఆ కూరలు మాడిపోతుంటాయి, కూరలో కారాలు ఎక్కువైపోతుంటాయి. ఎందుకబ్బా అనుకుంటాడు వీడు. ఎందుకు ఎందుకు ఎక్కువైపోతున్నాయి? ఆ నక్క వచ్చి ఎట్టింది పుల్ల, ఆ నక్క ఎట్టిన ఆ ఆ పుల్లకి ఏం చేస్తుంది వీడి? ఉప్పులు కారాలు ఎక్కువేసేస్తుంది. ఏటో ఇలా చేస్తావు అంటే ఈ మధ్యలో నా మీద నీకు ప్రేమ తగ్గిపోయిందిలే అంటే, అదేంటి ఇలా మాట్లాడుతున్నావు అంటే, ఎందుకు లేటుగా వస్తున్నావు అని అడుగుతుంది. ఎందుకు లేటుగా వస్తున్నావు అంటే ఆఫీస్లో లేట్ అవుతుంది. ముందులో లేట్ అయ్యేది కాదు, ఇప్పుడు ఎందుకు లేట్ అవుతుంది నాకు తెలుసులే అని ఇలాంటి ఇలాంటి మాటలన్నీ ఎందుకు మాట్లాడుతుంది?
నక్కొచ్చి ఎట్టింది, ఆ గుంట నక్కొచ్చి పుల్లెట్టింది. కాబట్టి ఏం చేస్తుంది? ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతున్నారు. కాపురాలు, అందమైన కాపురాలను పాడు చేసేస్తారండి. ఇద్దరు పచ్చగా ఉంటే చూడలేరు, ఇద్దరు కలిసి ఉంటే చూడలేరు, ఎవరన్నా ఎదుగుతుంటే చూడలేరు, ఒకడు ఇల్లు కట్టుకుంటే చూడలేడు, ఒకడు పెళ్లి చేసుకుంటే చూడలేరు, మంచి బట్టలు కట్టుకుంటే చూడలేరు అని చాలా మంది. మంచి బట్టలు కట్టుకున్నారనుకో ఆడి మీద ఏదో ఒకటి వేసేవాళ్ళు, ఏదో ఒక నింద వేసేవాళ్ళు. ఏదన్నా మంచిగా బట్టలు లేకపోతే కారు ఇల్లు కట్టుకున్నారనుకోండి, జనాలు డబ్బులు తినేసి అలా కట్టేసుకున్నారు అంటారు. ఆడు కష్టపడి రెక్కల ముక్కలు చేసుకుని కట్టుకున్నారు అనుకోండి, వీళ్ళు చూసి ఓర్చుకోలేరు. అలాంటి బుద్ధులు ఉంటాయి కొంతమందికి. ఒక కారు కొనుక్కున్నా, ఒక బండి కొనుక్కున్నా, ఆడు కష్టపడి కట్టుకున్నా, నువ్వు కష్టపడి కట్టుకుంటే, నువ్వు కష్టపడి పని చేస్తే నువ్వు కట్టుకోగలవు. అర్థమవుతుందా? ఇలాంటి లక్షణాలు ఎవరికి ఉండకూడదు? క్రైస్తవ స్త్రీలకు ఉండకూడదు. కొండలు వీళ్ళ మాటలు వాళ్ళ మాటలు బుర్రకు ఎక్కించుకోకూడదు. అర్థమవుతుందా? మన మన గొడవ ఏదో మనమే చూసుకోవాలి. కొంతమంది ఉంటారు రోడ్ల మీద తిరిగి ఎక్కడ అక్కడ అక్కడ ఇక్కడ చెప్పే లక్షణాలు వాళ్ళని పట్టించుకోకూడదు అసలు. వాళ్ళని పట్టించుకోకూడదు, వాళ్ళ మాటలు వినకూడదు. మన జీవితం ఏంటో మనమే చూసుకోవాలి. ఇలా ఒక స్త్రీ తన జీవితాన్ని పాడు చేసుకుంది, అందమైన పచ్చని కాపురాన్ని పాడు చేసుకుంది బయట వాళ్ళు చెప్పి మాటలు విని. ఆ స్త్రీ కోసం చెప్తాను, బైబిల్లో ఉన్న స్త్రీ. దేవుడు మొట్టమొదటికి ఇద్దరు మనుషులను పుట్టించాడు. ఎవరు వాళ్ళు? ఆదాము హవ్వ. జాగ్రత్తగా వినండి. ఆదాము హవ్వని ఏదైనా తోటలో ఏదైనా తోటను చేసి అక్కడ పుట్టించాడట. ఆ ఏదైనా తోట చిన్నదే ఉండదు. ఆ ఏదైనా తోటలో నాలుగు నదులు వెళ్తాయట. ఎంత పెద్దది ఉంటుందో చూడండి. ఆ నాలుగు నదులు వెళ్ళే తోటకి వీళ్ళిద్దరే వానరులు. అర్థమవుతుందా? ఆ జంతువులు, ఆ పక్షులు, ఆ సింహాలు, ఆ పులులు ఇవన్నీ వాటిని ఏలాల్సింది వీళ్ళే. వాళ్ళకి ఆకలేసింది అనుకోండి, ఆ పండు తీసుకుని తినేయడమే. వాళ్ళ జీవితం ఎంత బాగుంటదంటే, వాళ్ళకి మనలాంటి శరీరాలు కాదు వాళ్ళు, అవి మహిమ శరీరాలు. వాళ్ళ శరీరాలకి చెమటలు పట్టవాడు. ఏం పట్టవు? అప్పుడున్న నేలలో ముళ్ళ చెట్లు లేవట. ముళ్ళ చెట్లు లేవు, అన్ని కాచే చెట్లే. ముళ్ళ చెట్లు లేవు, వాళ్ళ శరీరానికి చెమటలు పట్టవు, వాళ్ళకి ఆకలి కూడా ఇది, ఆకలి సరదాగా తింటారు అంతే, ఆకలి ఏదో వాళ్ళకి. అలాంటి శరీరాలను దేవుడు మనుషులకి ఇచ్చాడు. అదంతా పాడు చేసింది ఆ కుటుంబమే. ఆ కుటుంబాన్ని పాడు చేసింది ఎవరో తెలుసా? ఆ భార్య భర్తల మధ్యలోకి ఒకడు వచ్చాడట. ఆ లక్షణాలే, ఆ సాతానుకున్న లక్షణాలే ఈరోజు చాలా మందికి వచ్చేస్తున్నాయి. కుటుంబం చక్కగా ఉందనుకోండి, ఆ కుటుంబాన్ని చక్కగా ఉన్న కుటుంబాన్ని పాడు చేసే లక్షణం సాతాను లక్షణం. అర్థమవుతుందా? వీళ్ళు చక్కగా సాగిపోతున్నారు, చక్కగా సాగిపోతుంటే వీళ్ళ మధ్యలో వచ్చి పుల్లెట్టింది. ఏంటి? దేవుడు చెప్పాడట, ఈ తోట చెట్ల ఫలాల్లో అన్ని తినేయండి, అది ఒకటి తినకండి. ఆ తోట మధ్యలో ఉంది కదా మంచి చెల్లు తెలివినిచ్చే వృక్షం, అది ఒక్కటి తినకండి, మిగతావన్నీ తినండి అంటే ఈ సాతాను ఒక రోజు వచ్చి ఆదాం దగ్గరికి చాలా సార్లు వచ్చింది. ఆదాం మోసపోలేదు. మేడం గారు ఉన్నారు కదా, ఎవరు? అవ్వగారు, హీరోయిన్ గారి దగ్గరికి వచ్చింది. ఆవిడ ఎలా తిరుగుతా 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 ఉంటే ఆవిడ దగ్గరికి వచ్చిందట.
ఇది నిజమా అని అడిగిందంట. ఇది నిజమా అంటే కాదు, కానీ నువ్వు కొంచెం వింతగా ఉన్నావు, నువ్వు మనిషిలా లేవు, ఆయన మా ఆయన గారు లేరు, నువ్వు తర్వాత రా అని చెప్పాలి ఇవిడ. అవునా కదా? ఇది నిజమా అంటే ఏంటబ్బా అనేసి ఉంటుంది ఇవిడు. కాదు, దేవుడు ఈ తోటలో ఈ తోటలో ఏ పళ్ళు తినొద్దు అన్నాడంట కదా అని అడిగింది. ఈ తోటలో ఏ పళ్ళు తినొద్దు అన్నాడు కదా, నీకు తెలియట్లేదు, దేవుడు అన్ని తినేయమన్నాడు, అదొకటి తినొద్దు అన్నాడు అని చెప్తుంది. మెల్లగా మాటలు కలిపేసింది చూసారా. సాతాను వచ్చి మెల్లగా డైరెక్ట్ వచ్చి ఆ పండు తినేయమంటే తినేస్తుందా? లేదు, మెల్లగా మాటల్లో పెట్టింది. ఈ సాతాను లక్షణాలు ఉన్న గుంట నక్కలు కూడా అలాగే పెడతారు మాటలు మెల్లగా. ఉప్పు కోసమో కారం కోసమో పప్పు కోసమో వస్తారు. ఆ ఉప్పు ఉప్పు పట్టుకుని వెళ్ళిపోవచ్చు కదా, ఆ పప్పు పట్టుకుని వెళ్ళిపోవచ్చు కదా, వెళ్ళరు, ఏదో ఒకటి చెప్తారు. అక్క ఇలా జరిగిందంట, వాళ్ళ ఇంట్లో ఇలా జరిగి గొడవలో సాధారణంగా గొడవలు ఎందుకు జరిగితే తెలుసా? మా తెలుగు సార్ చెప్పారు, ఇలా డిగ్రీ చదువుతున్నప్పుడు మా తెలుగు సార్ చెప్పారు, ఒరే సాధారణంగా గొడవలు ఎందుకు జరుగుతాయో గుర్తెట్టుకోండిరా, మీకు జీవితంలో పనికి వస్తుంది అని చెప్పారు. గొడవలు ఎందుకు వస్తాయంటే, ఒకటి ఆడవాళ్ళ వల్ల వస్తాయి, రెండు డబ్బు వల్ల వస్తాయి అన్నారు. ఇది ఖచ్చితంగా నిజమే. ఎంత పెద్ద గొడవ అన్నా చూడండి, వెనకాల ఆడవాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. ఖచ్చితంగా ఆడవాళ్ళ వల్ల గొడవ అవుతుంది, ఆడవాళ్ళ వల్ల అవుతుంది, లేదంటే డబ్బుల వల్ల అవుతుంది. ఈ రెండు కారణాల వల్ల తప్ప దేని వల్ల గొడవ అవుతుంది. కుదురుంగున్న కాపురాల్లో గొడవ పెట్టింది ఆడోళ్ళే. అర్థమవుతుందా? ఒక కష్టపడి భర్త కష్టపడి కష్టపడి వస్తాడు, ఆడికి ఏదోటి చెప్తూ ఉంటారు, అలా ఆవిడ ఇలాగంది, ఈవిడ అలాగంది, ఆవిడ అలాగంది, ఇవన్నీ ఇంటికాడ కూర్చుని ఖాళీగా గొడవలు ఏడేసుకుంటది. ఆడేమో కష్టపడి కష్టపడి ఏ ప్యానం నీరైపోయి వస్తుంటాడు, ఆడికి అన్నం పెడితే ఇవన్నీ చెప్తూ ఉంటది. ఆడికి అన్నం తినాలనిపిస్తుందా? ఆడికి చిరాకు ఎక్కిపోయి వాళ్ళని తిట్టలేక ఈమె తిట్టేస్తాడు. వాళ్ళు ఏదో అంటే నన్ను తిట్టడం ఏంటని వీళ్ళ మధ్యలో గొడవ. అర్థమవుతుందా? కుదురుంగున్న కాపురాలు గొడవలు పెట్టుకుంటారు. అర్థమవుతుందా? ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ చెప్పేసుకుని ఇలా గొడవలు పెట్టుకుంటారు. ఈ వీళ్ళ మధ్యలో కూడా సాతాను అలాగ వచ్చి పుల్ల ఎట్టిందట. పెట్టి చెప్తే ఈవిడ ఏం చేసింది? తినేసింది. ఈవిడికి ఒక ఆఫర్ ఇచ్చింది ఎవరో, ఈ సాతాను. ఆ పండు తిన్నావనుకో నీవు దేవతలా మారిపోతావు అన్నాడు. ఆడవాళ్ళకి చాలా ఇష్టం నిజంగా. ఆడవాళ్ళకి ఏంటంటే మేము అందరికన్నా అందంగా గొప్పగా అందరిలో స్పెషల్గా కనిపించాలనుకుంటారు. అందుకే చూడండి, అందరు కట్టుకునేలాంటి చీరలు కట్టుకోరు, స్పెషల్గా కట్టుకుంటారు. ఏదైనా ఫంక్షన్ వచ్చిందంటే వాళ్ళు ఏం కట్టుకున్నారు, వీళ్ళే కలర్ కట్టుకున్నారు, వీళ్ళే కట్టుకున్నారు, అన్ని చూసి లాస్ట్ రెడీ అయ్యి వస్తారు వాళ్ళు. అర్థమవుతుందా? లాస్ట్ ఎందుకు వస్తారని నేను చాలాసార్లు అనుకున్నాను. వీళ్ళ వీళ్ళ డ్రెస్సులన్నీ చూసుకుని ఎవరు రెడీ అవ్వరు ఏదో చూసుకుని అప్పుడు వాళ్ళకన్నా స్పెషల్గా రెడీ అయ్యి వస్తారు అన్నమాట. అర్థమవుతుందా? ఈవిడ కూడా అదే చెప్పింది. ఈవిడ మీరు దేవతల్లాగా అయిపోతారంటే ఈవిడికి నిజమే దేవతల్లాగా అయిపోతామా, మేము గొప్పలు అవ్వాలి, దేవుడితో సమానంగా అయిపోవాలని వెళ్ళి ఆ పండు కోసుకుని తినేసింది. జీవితం నాశనం అయిపోయిందా? చక్కటి జీవితం, అప్పుడు దాకా ఏ పని చేయక్కర్లేదు. అప్పటి నుంచి పని వచ్చింది. అప్పటి వరకు చెమట పట్టదు, చెమట వచ్చేసింది. అప్పటి వరకు భూమి శపించబడలేదు, వీళ్ళ వల్ల భూమి శపించబడిపోయింది. అర్థమవుతుందా? అప్పటి నుంచి దేవుడు ఈవిడికి ఒక శాపం ఇచ్చాడు, నీకు బిడ్డను కనేటప్పుడు పురిటి నొప్పులు చాలా ఎక్కువైపోతాయి. అప్పటి వరకు పురిటి నొప్పులు తక్కువగా ఉంటాయి. ఎప్పుడైతే ఈవిడ శాపం వచ్చి పడిపోయిందో, ఈవిడ చేసిన తప్పు వల్ల పురిటి నొప్పులు ఎక్కువ వచ్చేస్తాయి. అర్థమవుతుందా? కనేటప్పుడు చాలా మంది చెప్తుంటారు, నా ప్రాణాలు దారబోసి కన్నాను రా బాబుని, చచ్చిపోతాను అనుకున్నాను ఆల్రెడీ, కానీ దేవుడి దయ వల్ల బతికేశాను అని చెప్తుంటారు. అన్ని నొప్పులు ఎందుకు వస్తున్నాయి తెలుసా? ఈవిడ చేసిన తప్పు వల్లే. ఆ పురిటి నొప్పులు రావటానికి కూడా కారణం ఈవిడ. ఆవిడ పెట్టిన శాపమే, ఆవిడకి వచ్చిన శాపమే వాళ్ళ కుమార్తెల కుమార్తెలుగా ప్రతి స్త్రీకి వస్తున్నాయి. అర్థమవుతుందా? అందమైన జీవితాన్ని ఎవరు పాడు చేశారు చెప్పండి? ఆ సాతాను మాటలు, ఆ నక్క మాటలు విని ఇప్పుడు పాడు చేసుకుంది. ఈ రోజు కూడా ఆ నక్కల మాటలని కాపురాలు పాడు చేసుకుంటున్నారు. అర్థమవుతుందా? అలాంటి మాటలు చెప్పే వాళ్ళ మాటలు నమ్మకండి. సాధారణంగానే గొడవలు ఎందుకు అవుతాయంటే, మీకు సింపుల్గా అర్థం అవడానికి ఇలా చెప్తాను, గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకుంటమే కాదు, పాటించండి కూడా. ఒక ఆవిడ వస్తుంది, మీకు ఏదో చెప్తుంది, జాగ్రత్తగా ఇలా చూడండి. ఒక ఆవిడ వచ్చింది, మీ దగ్గర ఏదో చెప్పింది, జాగ్రత్తగానండి మీకోసమే. ఒక ఆవిడ వచ్చింది, మీతో ఏదో ఏదో చెప్పింది, ఆవిడ ఎలాగంట, ఈవిడ ఎలాగంట, ఆవిడ ఎలాగంట అని ఒక ఆవిడతో చెప్పింది అనుకో. ఒక ఆవిడ వచ్చి ఇంకొక ఆవిడతో చెప్పింది. చెప్తే ఆవిడని నమ్మి చెప్పింది ఈవిడ, ఎవరికే చెప్పదో ఎవరికి చెప్పకే అని చెప్పింది ఈవిడికి. అని చెప్తే ఈవిడ అలాగే వెళ్ళగానే ఈవిడ ఏం చేస్తుంది తెలుసా? ఆ ఎవరి కోసమైతే చెప్పింది ఆవిడ దగ్గరికి వెళ్ళి, ఆ పలానా ఆవిడే నీకోసం ఇలా చెప్పింది అని చెప్తుంది. ఆవిడకి ఈవిడికి గొడవేనా? అవునా కదా? ఈవిడ ఏమని చెప్పింది? ఎవరికి చెప్పకని చెప్పింది. ఈవిడ ఏం చేసింది? ఆవిడకి వెళ్ళి చెప్పింది. ఆవిడికి ఈవిడికి గొడవ. ఎందుకు వచ్చింది గొడవ? పక్కన వాళ్ళ వల్ల మాట్లాడుకోవడం వల్ల వచ్చింది. ఆ పక్కన వాళ్ళ గొడవ నువ్వు పట్టించుకోకపోతే ఏ గొడవ ఉండదు. వాళ్ళ కోసం వీళ్ళ కోసం వాళ్ళ ఇంట్లో ఏం జరిగింది అన్నీ చెప్పుకున్నాం అనుకోండి, మీరు ఎవరైతే నమ్ముతారో వాళ్ళే ఊరి మీద నాలుగేసుకుని తిరుగుతారు. ఎవరికి చెప్పకంటారు అంతే, నీ ముందు ఎవరికి చెప్పం, అలా జరిగిందా అదా ఇదా ఇదా అంటారు. వాళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలిసినా కానీ ఇంకా ఏదో తెలుసుకుందామని నీ దగ్గర నుంచి రాబడదామని, ఆహా అవునా అలా జరిగిందా నాకు తెలియదమ్మా అంటారు. నిజానికి వాళ్ళకి తెలుసు, నీ నోటి నుంచి రప్పిద్దామని నువ్వు అన్న తర్వాత వెళ్ళి వాళ్ళందరికీ చెప్పి వాళ్ళకి నీకు గొడవ పెడదామని. అర్థమవుతుందా? ఎప్పుడు ఏ గొడవ లేకుండా ప్రశాంతంగా ఉండాలంటే పక్కన వాళ్ళ కోసం మాట్లాడుకుంటాం మానేయండి. అర్థమవుతుందా? పక్కన వాళ్ళ గొడవ మాట్లాడుకుంటాం మానేస్తే ఏ గొడవ ఉండదు. అర్థమవుతుందా? ఇది క్రైస్తవ స్త్రీల్లో ఉండకూడదు. పక్కన వాళ్ళ మాటలు బుర్రకి ఎక్కించుకోకూడదు. పక్కన వాళ్ళ మాటలు ఎప్పుడైతే బుర్రకి ఎక్కించుకున్నామో మన జీవితం ఆటోమేటిక్గా పాడైపోతుంది. ఇంకొక వచనం చూద్దాం చూడండి.
మీకు ఒక చక్కటి స్త్రీని చూపిస్తాను. పేతురు గారు రాసిన మొదటి పత్రిక, పేతురు గారు రాసిన మొదటి పత్రిక. స్త్రీలు ఎలా ఉండకూడదు ఇప్పుడు తెలుసుకున్నాం. ఇప్పుడు స్త్రీలు ఎలా ఉండాలో ఒక వచనం చూసి ముగించుకుందాం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనం.
ఆ ప్రకారము
ఆ ప్రకారము శారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను.
శారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను. మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకును
వీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకును బెదరక ఉన్న ఎడల ఆమెకు పిల్లలగుదురు.
బెదరక ఉన్న యెడల ఆమెకు పిల్లలగుదురు.
ఇక్కడ ఒక స్త్రీ కోసం చెప్పాడు, ఆవిడ పేరు శారై. ఆవిడ అబ్రహాం గారిని అంటే వాళ్ళ ఆయన గారిని ఏమని పిలుస్తుందట? యజమానుడా అని పిలుస్తుందట. యజమానుడా అంటే సార్ అని కాగేస్తున్నాడు. నాకు నువ్వే యజమానివి, నాకు నువ్వే అధికారివి, సార్ సార్ అని పిలుస్తుందట. మన భాషలో చెప్పాలంటే ఎవరిని? భర్తని. ఈ రోజు ఉన్న స్త్రీలు భర్తలను ఎలా కాకేస్తున్నారు? ఆ ఓ అన్న వాళ్ళు కొంతమంది అయితే ఈ మధ్య ట్రెండ్ ఏమైపోయిందంటే బుజ్జి అంటున్నారు. ఏ బుజ్జి ఏటో గజ్జి ఏటో అసలు అర్థం అవుతలేదు ఈ మధ్య ఉన్న వాళ్ళు ఇలాగే పిలుస్తున్నారు. అర్థమవుతుందా? ఆ కొంతమంది స్త్రీలు అయితే మీ ఆయన ఏడమ్మంట, ఆ లేడు. ఎవడాడు? ఎవడాడు అలా ఆయన? ఎవరన్నా వచ్చి ఊళ్ళో ఊళ్ళో వచ్చి అడిగారు అనుకోండి, ఎవరన్నా రైతులు ఎవరొకరు వచ్చి మీ ఆయన ఏడమ్మన్నారు అనుకోండి, ఆ లేడు చెప్పు నాకు చెప్పు, ఆయన ఆయన లేరండి తర్వాత రండి అని చెప్పొచ్చు కదా. అలా చెప్పరు. ఆడు ఈడు లేకపోతే భర్తను తిడతారండి అందరి మధ్యలోని, ఎక్కలేని మాటలని మాట్లాడేస్తుంటారు. ఈవిడి యజమానుడా అని పిలుస్తుందట. యజమానుడా అని పిలిచి తన భర్తను ఎప్పుడైతే గౌరవించడం మొదలుపెట్టిందో ఆవిడ జీవితం అద్భుతంగా ఉంది. ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు, ఇక్కడ దేవుడు మనతో రాస్తున్నాడు ఏంటంటే, మీరు ఆవిడికి లాగుంటే ఆవిడికి పిల్లలు అవుతారు. అలాంటి చక్కటి స్త్రీల్లా మనం అంతా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ కొండలు చెప్పే వాళ్ళలాగా భర్తను గౌరవించిన స్త్రీల్లాగా ఉండకూడదు. అర్థమవుతుందా? చక్కటి క్రైస్తవ స్త్రీలు అంటే చూడగానే మీకు మొన్న వారం చెప్పాను, అమ్మ అని పిలవాలనిపించారు. అర్థమవుతుందా? ఏమని పిలవాలి? అమ్మ అని పిలవాలి. చిన్నవాళ్ళు అయితే చెల్లి అని పిలవాలి. అర్థమవుతుందా? క్రైస్తవ స్త్రీలు అంటే మనల్ని చూసే మన భర్తలు మారిపోవాలి, మనల్ని చూసే మన కుటుంబం మారిపోవాలి, మనల్ని చూసే మన చుట్టుపక్కల వాళ్ళందరూ మారి సంఘానికి వచ్చేలా ఉండాలి. అలా ఉండాలి క్రైస్తవ స్త్రీ అంటే. మనల్ని చూసి ఇంట్లో వాళ్ళకి ఇరత్తు పుట్టి ఎలా మారలేదు నేనేం రాని చర్చికి అంటున్నారు చాలా మంది తెలుసా? చాలా మంది చర్చికి రావయ్యా అంటుంటే చర్చికి వెళ్ళిన వాళ్ళు ఎవరు మారారు చెప్పు అని అంటున్నారు. అర్థమవుతుందా? మనం ముందు కరెక్ట్ గా ఉంటే చర్చికి వెళ్ళిన క్రైస్తవ స్త్రీల్లా మనం భక్తిగా ఉంటే అప్పుడు మన చుట్టుపక్కల వాళ్ళు, మన కుటుంబం వాళ్ళని మనం మార్చగలం. అర్థమవుతుందా? ఇప్పుడు క్రైస్తవ స్త్రీకి ఉండకూడని ఒక లక్షణం కోసం మనం చెప్పుకున్నాం. ఏంటో లక్షణం?
కొండాలు చెప్పుకోకూడదు. కొండాలు చెప్పడం వల్లే ఇన్ని గొడవలు జరుగుతున్నాయి. అర్థమవుతుందా? మరలా వచ్చే వారం మరికొన్ని విషయాలు క్రైస్తవ స్త్రీల్లో ఏ లక్షణాలు ఉండకూడదో వచ్చే వారం చెప్పుకుందాం. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా తండ్రి, దయ కలిగిన మీ అతి పవిత్రమైన ప్రశస్తమైన నామానికి వేలాది వందనాలు తండ్రి. తండ్రి తండ్రి ఇప్పటి వరకు తండ్రి క్రైస్తవ స్త్రీలలో ఎలాంటి లక్షణాలు ఉండకూడదో తండ్రి కొన్ని విషయాలు మేము నేర్చుకున్నాం తండ్రి. తెలిసి తెలియని మాటలు మాట్లాడకూడదని తండ్రి, ఒక వ్యక్తి కోసం పూర్తిగా తెలుసుకోకుండా నిందలు వేయకూడదని తండ్రి మేము తెలుసుకున్నాం తండ్రి. అలాంటి లక్షణాలు తండ్రి ఒకవేళ మాలో ఉంటే మమ్మల్ని క్షమించండి తండ్రి. మా జీవితాలు మేము ఆలోచించుకోకుండా తండ్రి, మా జీవితాల కోసం మేము తండ్రి ప్రయత్నం పడకుండా తండ్రి, అందరి గొడవలు తండ్రి ఊర్లో ఉన్న గొడవలన్నీ తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకుంటున్నాం మేము, మమ్మల్ని క్షమించండి. కృపనిచ్చి నడిపించండి తండ్రి, మీ కృపలో భద్రపరచండి తండ్రి. అలాంటి లక్షణాలు తండ్రి మాలో నుంచి తీసివేయండి తండ్రి. తండ్రి పరిపూర్ణమైన భక్తి జీవితాన్ని మా అందరికీ తండ్రి మాకు మా సంఘానికి దయచేయమని వేడుకుంటూ చిన్న ప్రార్థన మా ప్రభును రక్షకుడైన యేసయ్య పేరట అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.